పవిత్రమైన రంజాన్ పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని మానవతా ఉపాధ్యక్షులు గాండ్లపెండ ఖాదర్ బాషా ఆధ్వర్యంలో వంద మందికి పైగా రంజాన్ తోఫా కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో పవిత్రమైన రంజాన్ పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో రాయచోటి పట్టణం మాసాపేటలో మానవతా ఉపాధ్యక్షులు గాండ్లపెండ ఖాదర్ బాషా ఆధ్వర్యంలో వంద మందికి పైగా రంజాన్ తోఫా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మానవతా అధ్యక్షులు చింతం రామిరెడ్డి, వెంకట్రామిరెడ్డి, చైర్మన్ అరమాటి శివగంగిరెడ్డి, కేంద్ర కమిటీ సభ్యులు సహదేవారెడ్డి, మానవతా సభ్యులు బిఏ నాగయ్య, శ్రీధర్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మానవతా సభ్యులు మాట్లాడుతూ ఉపాధ్యక్షులు సంచల ఖాదర్ బాషా ఆధ్వర్యంలో రంజాన్ తోఫా కార్యక్రమాన్ని సహకరించిన వంటేరు రెడ్డి మోహన్ మరియు మానవతా సభ్యులు ప్రత్యేకంగా అభినందించారు.
ఉపాధ్యక్షులైనటువంటి ఖాదర్బాషా అన్న గారికి, ఆ తర్వాత మా మానవతా సంస్థ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మైనార్టీ సోదరులకు, అమ్మగారికి అందరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఎందుకంటే సంవత్సరంలో ఒక మాసానికి ప్రాధాన్యత ఉంటుంది. అటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి మాసాల్లో రంజాన్ మాసం అనేది చాలా పవిత్రమైంది. అదేవిధంగా కార్తీక మాసం అనేది మా వాళ్ళంతా కూడా హిందువుల్లో కార్తీక మాసానికి ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే ఒక్క పొద్దులు ఉంటారు. ఆ దేవుడి ఆశీస్సులు చల్లగా ఉండాలనే ఉద్దేశంతో ఈ మాసంలో ఓన్లీ ఒక్క పూట మాత్రమే తిని పగులంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం నమాజ్ తర్వాత ఒక పూట తిని తర్వాత పొద్దున్నే మళ్ళీ నమాజ్ చేసుకొని పొద్దున్నే ఒక పూట తిని పొగులంతా కూడా ఎటువంటి నీళ్లు కూడా తాగకుండా కఠినమైనటువంటి ఉపవాస దీక్షలో ఉండాలి. ఎందుకంటే ఆ దేవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలి, మన కుటుంబం బాగుండాలి, మనం అందరిలో బాగుండాలనే ఉద్దేశంతో ఆరోగ్యంగా కుటుంబంలో సభ్యులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో అందరూ కూడా రంజాన్ మాసంలో పవిత్రంగా ఈ మాసాన్ని అంతా కూడా ఉపవాసాలు ఉండి నమాజ్ చేసుకుంటారు. అటువంటి సందర్భంగా ఎందుకంటే మానవతా సంస్థ అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తుంది. ఆ సేవా కార్యక్రమాల్లో అన్ని రకాలైనటువంటి కుల మత భేదాలు లేకుండా ఇక్కడ అందరికీ సేవా కార్యక్రమాలు విస్తృతంగా మానవతా సంస్థ చేస్తుంది. అటువంటి సందర్భంలో ఎందుకంటే అన్ని దానాల కల్లా అన్నదానం అనేది చాలా ముఖ్యమైన. అన్ని ఎన్ని దానాలు చేసినా కూడా రానటువంటి పుణ్యము అన్నదానం వల్ల వస్తుంది. ఎందుకంటే మనిషి తృప్తిగా తిన్న తర్వాత చాలు అంటాడు. నువ్వు ఎన్ని రకాలైనటువంటి భోజనాలు వడ్డించినా కూడా తినడు, తాను కడుపు నిండేంత వరకే తింటాడు. తర్వాత ఏం పెట్టినా కూడా వద్దంటాడు. నువ్వు ఎన్ని రకాల బిర్యానీలు పెట్టు, ఏమి ఐటమ్స్ పెట్టు, ఎన్ని స్వీట్లు పెట్టు వద్దంటాడు తిన్న తర్వాత, కడుపు నిండిన తర్వాత. నెక్స్ట్ మిగతా మానవుడికి ఎన్ని రకాలైనటువంటి కోరికలు ఉన్నాయో అవి ఎన్ని ఇస్తానే కూడా, ఒక కారు కావాలంటే పది కార్లు కావాలనుకుంటాడు, ఒక ఇల్లు కావాలనుకుంటే పది ఇల్లు కొనాలనుకుంటాడు. ఎన్ని రకాలైనటువంటి కోరికలు ఉన్నాయో ఆ కోరికలకు అనంతం, దానికి తృప్తి లేదు. తృప్తి ఉండేటువంటిది ఏంటంటే అన్నదానమే తృప్తి. ఎందుకంటే ఈ ఎందుకంటే ప్రతి మనిషి కూడా బ్రతకాలంటే తిండి తినాలి. తినేది ఎంతవరకు అంటే నీకు పట్టేంత వరకే తింటావు, మనం తినము. అటువంటి దానం అనేది అన్నదానం. ఆ అన్నదానికి అన్నదానానికి సంబంధించినటువంటి పేద ప్రజల కోసం అందరికీ ఉంటాయి. పేద ప్రజల, నిరుపేదైనటువంటి ప్రజల కోసము గొప్ప ఆలోచనతో మామూలుగా నూరు భాషా సంఘం వాళ్ళు ఇస్తున్నారు. ఆ దాంతో పాటు మా ఖాదర్ భాష అన్న ఆలోచన రావడం చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే ఈ మాసంలో దానం చేయడం అనేది చాలా పవిత్రమైంది. అటువంటి మాసంలో అన్న ఈ పెద్ద హృదయంతో మీకు అందరికి కూడా రంజాన్ తోఫా ఇవ్వాలనుకోవడం చాలా గొప్ప మనసు ఉన్నటువంటి ఆ కుటుంబానికి ఆ అల్లా ఆశీస్సులు ఉండాలని మనం అందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే దేవుడు చల్లగా చూస్తే ఇంకా మరిన్ని కార్యక్రమాలు మానవతా సంస్థ కానీ మీరు కానీ ఎవరైనా చేయొచ్చు. అందరికీ ఆ ఆశీస్సులు రావాలంటే మనం మంచిగా నమాజ్ చేసుకొని మంచిగా మంచి ఆలోచనతో వీలైనంత వరకు చేతనైన సహాయం చేసుకుంటూ అందరితో కలిసిమెలిసి జీవించినప్పుడు, అందరినీ ప్రేమించినప్పుడు ఆ సంతోషం వస్తుంది. దీంట్లో ఎక్కడ కూడా ద్వేషము అనేది పెంచుకుంటే దానివల్ల ఆరోగ్యం పాడైతుందే కానీ షుగరు బీపీ పెరుగుతుంది. కానీ మనోళ్ళు ప్రేమించే గుణం కా ప్రేమించే గుణం రావాలనే మనం అల్లా కోరుకుంటాడు. అందరినీ ప్రేమించమంటాడు అల్లా. ఆ ప్రేమ మన రూపం, మనము ఇతరులు ప్రేమించాలంటే మనకు ఆ లక్షణం ఉండాలి. మనం ప్రేమ, దయ, కరుణ కలిగినటువంటి హృదయం మనం ఉండాలి. ఆ హృదయం ఉన్నప్పుడే నువ్వు ఇతరులు ప్రేమిస్తావు, వాళ్ళలో కలిసిమెలిసి జీవించగలుగుతావు. అటువంటి జీవన విధానంలో మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మానవతా కుటుంబ సభ్యుల్లో మాకు ఉపాధ్యక్షులైనటువంటి ఖాదర్ భాష కుటుంబానికి, ఆ తర్వాత ఇక్కడ వచ్చినటువంటి అందరికి కూడా ఆ అల్లా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హలో, నా మసీద్ కాడికి రారా, ఒలుగు రోడ్డు కానీ ఏమైంది రోడ్డు ఉంటారా?
సమావేశమైనటువంటి దినం ఇది. మనకు పండగ వాతావరణం. మానవతా ఆధ్వర్యంలో రంజాన్ తోఫాని పేదలకు పంపిణీ చేయాలనేటువంటి ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని మాకు తెలియజేయడం, అది మానవతా ఆధ్వర్యంలో జరగాలని వాళ్ళు కోరుకోవడం, ఇక్కడ వేదిక కావడం, ఈ ప్రాంతవాసులు వారి కుటుంబ సభ్యులు సహకారంతో మనమందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి వెంకటరామరెడ్డి గారు, చైర్మన్ గారు, అలాగే వివిధ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి వేదిక మీద ఉన్న మానవతా కుటుంబ సభ్యులు, అలాగే స్థానిక ప్రముఖులు, వేదిక ముందున్నటువంటి అతిథి మహారథులు, అమ్మగారు అందరూ కూడా ఎంతో ఏది ఈ రంజాన్ సమయంలో రోజా ఉంటూ వారి ఆరోగ్యాన్ని వాళ్ళు చక్కపరుచుకోవడము, అదేవిధంగా దేవుని మీద అల్లా మీద నిమగ్నము, మనసుని నిమగ్నం చేయడం అనేది ఈ రంజాన్ ప్రత్యేకత. రంజాన్ అంటే మామూలుగానే వాళ్ళు ఎక్కువ మసీదులకు వెళుతుంటారు. అయితే ఈ సమయంలో మరింత ఎక్కువ దేవుని మీద ధ్యానము చేయవలసిన ఆలోచన చేస్తారు. అదేవిధంగా మనిషి మనం సంపాదించి మనం తినడం కాదు, తోటివారు తినాలి, ఆకలితో ఉండకూడదు, వారు కూడా మూడు పూట్ల తినాలి అనేటువంటి.
ఈరోజు పట్టణ ప్రజలంతా రంజాన్ మాసంతో దాదాపు ఇరవై రోజుల పైన అయిపోయింది. పదకొండో తారీఖు మన రంజాన్ పండుగ రావచ్చు. అంతో ఎంతో నిష్ఠతో జరుపుకుంటున్న ఈ పండుగను పేద ప్రజలకు మానవతా సంస్థ ఆధ్వర్యంలో మానవతా ఉపాధ్యక్షుడు, కాబోయే మా మానవతా అధ్యక్షుడు శ్రీ అందరికీ గాండ్లపెంట కాదర్ భాష కన్నా మాకు చిన్నప్పుడు మా దాదాపు నేను ముప్పై ఏళ్ళుగా రైస్ మిల్ నడుపుతున్నాను. అప్పటి నుంచి ఆయన ఆధ్వర్యంలో ఈరోజు చేదోడు వాదోడుగా ఈ కార్యక్రమం అది ఏ విధంగా ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లో వాళ్ళు సహకరించాలి, మిత్రులు సహకరించాలి, బంధువులు సహకరించాలి. వీళ్ళందరూ కూడా సహకరించినప్పుడే ఈ కార్యక్రమం కూడా విజయవంతంగా ఈ కార్యక్రమం చేసినందుకు ఆయనకు కూడా ఎంతో తృప్తినిస్తుంది. ఆ అల్లా కూడా, ఆ దేవుడు కూడా ఆయనకి ఎల్లప్పుడూ కూడా సహకరిస్తూ ఉంటాడు. మనం ఎప్పుడు మంచి చేస్తామో ఆ అల్లా మనకు, మనం ఒక చేతితో చేస్తే అలా పది చేతుల్లో మనకు సహాయం చేస్తూ ఉంటాడు. ఈ కార్యక్రమాలు చేయడానికి ఆయన ఉన్నది, చేయించేవాడు ఆయన చేస్తూ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.